శ్లోకము ఇరవై ఒక్క. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతా నిరీక్ష్యహం యోద్ధుకామానవస్థితాన్. అర్జునుడు ఇలా అన్నాడు: అచ్యుత, నా రథాన్ని ఈ రెండు సేనల మధ్య నిలుపుము. యుద్ధం చేయాలనుకునేవారు ఎవరున్నారో నేను చూడాలి. శ్లోకము ఇరవై రెండు. యావదేతా నిరీక్ష్యహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఈ యుద్ధంలో నేను ఎవరితో యుద్ధం చేయవలసి ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. వివరణ: ఇక్కడ అర్జునుడు యుద్ధాన్ని కేవలం భౌతిక యుద్ధంగా కాకుండా ఒక నైతిక కర్తవ్యంగా చూసే ప్రయత్నం చేస్తున్నాడు. అతడు ఇంకా విజయానికి కాదు, ధర్మానికి యుద్ధం చేస్తున్నానని భావిస్తున్నాడు. కాని త్వరలోనే తన మనసు గందరగోళంలో పడబోతోంది. శ్లోకము ఇరవై మూడు. ఏషామహం తు వక్ష్యామి నానవేషు మధుసూదన సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. మధుసూదన, నేను ఎవరి కొరకు ఈ యుద్ధం చేయవలసి ఉందో తెలుసుకోవాలి. అందుకే నా రథాన్ని ఈ రెండు సేనల మధ్య నిలుపుము, అచ్యుత. శ్లోకము ఇరవై నాలుగు. సంజయ ఉవాచ ఏవముక్తో హృషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు అన్నాడు: ఓ భారత, ధృతరాష్ట్ర, గుడాకేశుడైన అర్జునుడు ఇలా చెప్పగా హృషీకేశుడు శ్రీకృష్ణుడు అత్యుత్తమమైన రథాన్ని రెండు సేనల మధ్య నిలిపాడు. శ్లోకము ఇరవై ఐదు. భీష్మద్రోణ ప్రముఖత సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యేతాన్ సమవేతాన్ కురూనితి. అప్పుడు కృష్ణుడు భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు ఇతర మహారాజుల ముందర రథాన్ని నిలిపి అర్జునుని ఉద్దేశించి ఇలా అన్నాడు: పార్థ, ఇక్కడ సమకూరిన ఈ కౌరవులను చూడు. తాత్పర్యం: ఇది గీతాలో అత్యంత భావోద్వేగభరితమైన దృశ్యం. కృష్ణుడు అర్జునుడికి యుద్ధభూమిలో ఎదురుగా ఉన్నవారిని చూపిస్తాడు. అక్కడ అతని బంధువులు, గురువులు, మిత్రులు, ప్రియమైన వారు ఉన్నారు. ఇది అర్జునుని మనసును కదిలిస్తుంది.